పరుషాలెందుకు పలకాలి? మాటలాడడంలో ఎన్నో మెలకువలు పాటించాలి, ఎంతో ఓర్పు కావాలి, మరెంతో నేర్పు కావాలి. నాలుక ఉంది కదా అని, నాలుగు మాటలు వచ్చు కదా అని ఎలా పడితే అలా మాట్లాడకూడదు. విసిరిన రాయిని వెనక్కు తీసుకోలేనట్టే వదిలిన మాటను వెనక్కు లాక్కోలేం. మా మాటలను ఉపసంహరించుకుంటున్నాం అంటున్న నేటి కాలపు మాట తీరైనది కాదు, తిన్ననైనది కాదు. వదిలిన బాణం లక్ష్యాన్ని తాకగా తప్పదు, దాన్ని చీల్చగా తప్పదు. మాట అంతే. కాకపోతే అయ్యో ఇట్లా అవుతుందనుకోలేదు, నా ఉద్దేశ్యం అది కాదు, నన్ను అర్థం చేసుకోండి, ఏంటో తొందరపడ్డాను, అలా అనకపోవాల్సింది, అసలు అట్లా అనాలని నా ఉద్దేశ్యమే కాదు, మీరు నన్ను అడగరా, నన్ను నమ్మండి, ఇలా జరిగినందుకు నేను ఎంతగానో బాధపడిపోతున్నా, ఇలా ఏమేమో అంటాం, అనగలం. వింటున్నవాడు వీడి సిగ్గరితనాన్ని చూసి, బేలతనాన్ని చూసి, అలా విలవిల్లాడిపోవటాన్ని చూసి మొగమాట మొకటి మనస్సును కాస్త మెత్తచేయగా చిన్నబోయిన మొగాన ఎట్టాగో కాస్త తేటతనం తెచ్చుకొని సరేలేమ్మంటాడు. కానీ వారి ఎదలో నీ మాట ముళ్ళు గావించిన గాయం అంత త్వరగా పూడిపోతుందా? తాత్కాలికంగా పై పై కాస్త ఏదో ఉపశమనపు పూత పూసినందున మాసినట్టు అనిపించిన తలపుల గాలి తరగ ఒకటి అదటున వచ్చి తాకగానే ఆ పచ్చిపుండుపై గల పువ్వురేఖ వంటి సన్నని పొర జలధరించి తానెల్లా విలవిలలాడిపోదా? అంచేత ఎంత రూక్షము తీక్షణము అయిన భావాన్ని ప్రకటించాల్సి వచ్చినా ఆ ఆవేశాన్ని తగ్గించుకొని, ఆ ఉద్వేగాన్ని ఉపశమింపచేసుకుని తీయని మాటలతో తీయగా మాట్లాడాలి. కానీ లోకంలో బుద్ధిమంతులు పారుష్యం సుతరాము అక్కర్లేని చోట కూడా, అసలు పనికేరాని చోట కూడా సాధారణంగా ఈ నీతిని మరిచిపోతూ ఉంటారెంచేతనో అని ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ మధుర భాషణం మాధుర్య భాషణం మంచిది అంటున్నాడు నీతివేత్త. స్వాధీనే మాధుర్యే మధురాక్షర సంహితేషు వాక్యేషు కిం నామ సత్వవంతః పురుషాః పరుషాణి భాషంతే. తీయదనం తమ వశమై ఉండగా, తీయని పలుకులు తమకు లొంగి ఉండగా బుద్ధిమంతులు పరుషాలెందుకు పలుకుతారో? తేనెలొలికేట్టు మాటలాడే నేర్పు మనిషికుంది. అంతరంగంలో హాలాహలాన్ని అణచుకొని పెదవులకు తేనె రాచుకుని మాట్లాడే తీరును గూర్చి కాదు ఈ ప్రసంగం. ఆ నేర్పు కొందరికి ఉంటుంది, కానీ ఇక్కడి సందర్భం అది కాదు. మరి ఏ భావాన్ని ఆవిష్కరిస్తున్నా ఆ భావం కమ్మగా కనపడాలి. అట్లా కనపడేందుకు ఉచితమైన కమ్మని మాటల పొందిక కావాలి.
ఇక్కడ మాధుర్యం రెండు రకాలు. ఒకటి భావగతం, రెండోది వాక్యగతం. మొదటి దాన్ని సువ్యక్తం చేసేదే రెండోది. ఇవి రెండూ కావాలి. ఈ రెండూ కలిస్తే కానీ పరిపూర్ణత సిద్ధించదు. సాధారణంగా ఎంతో మృదుల భావాలను, మధుర భావాలను కూడా శృతి కఠోరంగా గుండెలు అవిసిపోయేట్టు వినిపించే వారిని వింటూ ఉంటాం. అంతన్నం పెట్టేవు తినగలడా, చస్తాడు అంటాడు కాస్త ప్రేమతో విస్తరి నిండుగా నాలుగు రకాల పదార్థాలు చుట్టానికి వడ్డించిన ఇల్లాలని ఓ గృహమేది. తిండికి వేగం తగలడ్రా నాయనా అంటుంది తల్లి తనయుణ్ణి. పట్టుచీర కట్టుకుని పీట మీద కూర్చుని చావే అంటాడు కన్యాదాత సహధర్మచారిణ్ణి. ఈ లెక్క సరిగా చేయకపోతే చీరి ఎండేస్తానంటాడు ఒజ్జలవారు శిష్యుణ్ణి. వాస్తవానికి భావాల్లో పారుష్యం లేదు. అంతేకాదు, అవెంతో మృదురాలు మధురాలు, ఎదలలో తీపి గుర్తులుగా తను ఉన్నంతకాలం పదిలపరుచుకోవాల్సినవిని. కానీ వ్యక్తుల సంస్కారం అట్లా భావింపచేస్తుంది. అదుగో అదే తప్పు, మంచిది కాదు అంటాడు లోకవేత్త. ఎదలో తీయగా తలపోయగలగడం నీ వశంలో ఉంది. ఎందుకనంటావా? నువ్వు మామూలు మనిషివి కాదు, మరీ సత్వవంతుడివి. ఎదిరి సుఖదుఖాలను కూడా నీవిగా భావించి వాటిని అట్లా ప్రకటించగల అంతఃకరణం నీకుంది. ఎదిరినే భావించగల నీవు నీ ఎదలో తీయగా భావించలేవా? ఇదిగో ఇది మాధుర్యం స్వాధీనంలో ఉండడం అంటే. నిజమే, భావాల్లో మాధుర్యం సంతరించుకుంటాం. అర్థం మధురమైనా ప్రకటించే శబ్దం మధురం కావద్దు, కావాలి. కాస్త మనసు పెడితే నేనున్నాను, నన్ను వాడుకో నన్ను వాడుకో అంటూ నీ ముందు బారులు తీరి ఒకటినొకటి తోసుకుంటూ వచ్చి నిలవవు కమ్మని పలుకుల పోగులు. వాక్యం మొత్తం మీద, పదం మొత్తం మీద ఎక్కడో ఒక్కడ మాధుర్యం కాస్త తొణకడం కాదు, ప్రత్యక్ష మధురం కావాలి భాషణం అంటాడు సుందరపాండ్యుడు. ఎదురుగా ఎండిన మ్రోడొకటి కనవస్తోంది. దాన్ని చూసి ఒకడు శుష్కో వృక్షస్తిష్టత్యగ్రే అని సంయుక్తాక్షరాలు మహాప్రాణాలు పట్టి పలుకుతూ వేదం వల్లించిన నాలుక కూడానేమో ఉదాత్తానుదాత్తాలు తలతో ఊపుతూ వింటున్న మ్రోడు కూడా ఈ పిడుగు సవ్వడి వినటం కోసం ఆ తండ్రి ఇంకా కనూపురి మిగిల్చావని విధిని నిందించుకుంటూ విలవిలలాడిపోయేట్టు పలికాడు. అక్కడే ఉన్న మరో పెద్ద మనిషి జాలిగా ఎదురుగుండా కనపడుతున్న మ్రోడు ఒకప్పుడు కొనలతో, ననలతో, కొమ్మలతో, రెమ్మలతో, మేనెల్లా పచ్చగా పచ్చని పళ్లతో, వాటికై చేరిన పక్షులతో, దారిని పోయే వారి చల్లని గాలిని, నీడను, ఫలాలను ఇస్తూ నేలను విపారిన పెద్ద గొడుగులా అలనాటి గోవర్ధనంలా నిండు ముత్తైదువులా నిలిచిన ఒకనాటి వైభవోన్నతిని నెమరవేసుకుంటూ ఎదకరిగి నీరస తరువిహ నివసతి పురతః అన్నట్ట. ఇద్దరు మనుషులే, ఇద్దరు పలికినవి మాటలే, ఇరువురి పలుకులకు ప్రేరకము ఒకటే. కానీ ఆ పలుకుల్లో ఎంత భేదం!
ఇట్లాంటి భేదాన్ని చూసే లోన మాధుర్యం ఉండి ప్రత్యక్షర మధురాలైన పదాలుండి సత్వవంతులు పరుషాలెందుకు పలుకుతారో అని ఆశ్చర్యం ప్రకటిస్తున్నాడు సుందరపాండ్య చక్రవర్తి.